మీ పేరు రేణుకానా? ఈ రేణుకా పేరులో రెండు డిఫెక్ట్స్ ఉన్నాయి. ఒకటి 12వ నంబర్ ఉంది, ఒకటి 63 నంబర్ ఉంది. 12 వల్ల ఒక్కసారిగా జీవితం తలకిందులు అవుతుంది. దీని రివర్స్ నంబర్, విక్టిమ్ నంబర్. అంటే డబ్బు ఎవరికైనా ఇస్తే తిరిగి రావు, ఎవరన్నా ప్రేమిస్తే మోసపోయే ఛాన్స్ ఎక్కువ, ఎలక్షన్లో పోటీ చేస్తే ఓటు పోయే ఛాన్స్ ఎక్కువ, విక్టిమ్ బాధితురాలు. అండ్ రేణుకాలో 6-3 ఉంది, అంటే ఈమె దేవత, ఈమె రాక్షసి. ఇలా ఉన్నప్పుడు డబ్బు పాడవుతుంది, ఆరోగ్యం పాడవుతుంది, కాపురం పాడవుతుంది. ఎవరి పేరులో 6-3 ఉన్నా ధ్వంసం. ఎక్కడ 6-3 వచ్చినా జీవితం ధ్వంసం అయిపోతుంది. సో రేణుకా పేరులో నేను పేరు మార్చను, ఒక అక్షరం మారుస్తాను. డేట్ ఆఫ్ బర్త్కి అనుకూలంగా స్పెల్లింగ్ పెడతాను. మనకు దేవుడిచ్చిన మొదటి ఆస్తి మన పుట్టుక. మన పుట్టుక అనుకూలంగా పేరు ఉంటే విజయం. సో నేను ఆ వైబ్రేషన్స్ని డేట్ ఆఫ్ బర్త్ మ్యాచింగ్గా చేసి ఆయుష్ ఎక్కువ ఉండేలాగా, డబ్బు ఎక్కువ ఉండేలాగా, ప్రశాంతత ఎక్కువ ఉండేలాగా వైబ్రేషన్స్ మారుస్తాను. సో మీ పేరులో బలం ఎంత? సో ఇది నేను ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరు ఎలా ఉందో చెప్పరు. సో నా అపాయింట్మెంట్ కావాలి, నా సొల్యూషన్స్ కావాలి అన్న వాళ్ళు మాత్రమే వాట్సప్ చేయండి. So me full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. WhatsApp చేస్తే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. సో దయచేసి ఇచ్చిన మంచి అవకాశాన్ని వాడుకోండి. ఒక్క పేరే పెట్టండి, 4-5 పేర్లు పెట్టకండి. ఒక పేరు బాగుంటే బాగుందని చెప్తే ఇంకో పేరు పెట్టండి, బాగలేదన్నప్పుడు ఇంకో పేరు పెట్టకండి. ఆ బాగలేని పేరుని కరెక్ట్ చేసుకోండి. లైఫ్ అంతా ఆనందంగా జీవించండి. ఎందుకంటే బాగలేని వాళ్ళని పట్టుకొని మోటివేట్ చేయడమే నా ఉద్దేశం. బాగుందా లేదా, బాగాలేకపోతే ఏ నంబర్, దానివల్ల మీకు వచ్చే కష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు మళ్ళీ సొల్యూషన్ చెప్పండి, ఏ నంబర్ పెట్టుకోవాలని అడుగుతున్నారు. ఈ దోషాలను వాళ్ళు కాంచాయనం కర్మ విమోచన, ఒకసారి ఫీజు ఉంటుంది, కట్టి చేయించుకోండి. మీ లైఫ్ అంతా బాగుండేలాగా గైడెన్స్ ఇస్తాను.
మీ పేరులో బలం తెలుసుకోవాలి అనుకుంటున్నారా? న్యూమరాలజీ ప్రకారం పేరులో స్వల్ప మార్పులు చేసుకోవాలి అనుకుంటే మీ ఫుల్ నేమ్, డేట్ ఆఫ్ బర్త్ని 9951197198 నెంబర్కి వాట్సాప్ చేసి కిరణ్ నెహ్రూ గారి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.